ఇప్పుడు మనం ఈ నక్షత్రంలో జన్మ నక్షత్రాలు అలాగే పరిహారాలు దీనికి సంబంధించిన ఈ టాపిక్స్ మీద క్లాసెస్ చేసుకుంటున్నాం. ఈరోజు మనం magha నక్షత్రం, ఈ magha నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి జీవన విధానం ఎలా ఉంటుంది, రెండు ఏ ఏ గ్రహాలు ఈ జాతకుల్ని ఇబ్బంది పెడతాయి, ఆ గ్రహాలు పరిహారం చేసుకుంటాం వల్ల మనం చాలా వరకు సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇప్పుడు ఈ నక్షత్ర పాదాలకు సంబంధించి మనం ఏంటంటే 4 పాదాలు అంటే విడివిడిగా క్లాసెస్ చేస్తున్నాం, ఒక్కొక్క పాదానికి ఎలా వెళ్తుంది ఏంటని. ఇందులో కూడా మనం మామూలుగా జ్యోతిషం రాకపోయినా కూడా వాళ్ళకి జన్మ నక్షత్రం magha ఒకటే అయితే కనుక ఏ ఏ గ్రహాలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది, వాటికి పరిహారాలు చేసుకుంటే రానోళ్ళు కూడా ఆ పరిహారాలు చేసుకుంటే వల్ల చాలా సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇంకా మిగతాది ఈ జ్యోతిషం నేర్చుకునే వాళ్ళకి, ప్రాక్టీస్ చేసే విద్యార్థులకి వీళ్ళు ఎలా చూడాలంటే, ఈ magha నక్షత్రం ఒకటో పాదంలో జన్మరాశి చంద్రుడి స్థితి పొందినా కూడా, లేదు ఈ magha లగ్నం జన్మ లగ్నం అవుతా magha నక్షత్రం లగ్న పాదం ఒకటో పాదంలో పడితే కనుక వీళ్ళకి మళ్ళీ ఏ ఏ గ్రహాలు పీడిస్తాయి. ఇంకా magha నక్షత్రం ఒకటో పాదంలో వాళ్ళ జన్మరాశి ఏదైనా జన్మలగ్నం ఏదైనా సరే, వాళ్ళ జాతక చక్రంలో ఇతర గ్రహాలు ఏమైనా సరే ఈ magha నక్షత్రం ఒకటో పాదంలో స్థితిని పొందినాయి అనుకోండి, ఇప్పుడు చెప్పే గ్రహాలు ఏ అయితే ఉంటాయో ఆ మహాదశ నుంచి ఈ అంతర్దశ గ్రహాలు నడుస్తున్నప్పుడు కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం ఈ గ్రహాలకు సంబంధించి పరిహారాలు అనేది చేసుకుంటే ఈ అంతర్దశల సమయంలో కూడా మనం చాలా వరకు ఏంటంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయొచ్చు. ఇప్పుడు అసలు ఏ ఏ గ్రహాలు ఈ magha నక్షత్రం ఒకటో పాదాన్ని ఇబ్బంది పెడతాయని చెప్పి చూసుకుందాం. ముఖ్యంగా మనం magha నక్షత్రం ఒకటో పాదం అనగానే ఈ శని రాహువులు అయితే ముందు ఇబ్బంది పెడుతుంటారు. ఆ తర్వాత వీళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టే గ్రహం ఏదన్నా ఉంది వాళ్ళ సంసార జీవితంలో అంటే కనుక ఈ చంద్రుడు ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. నవాంశలో చంద్రుడు స్థితిని బట్టి వాళ్ళ సంసార జీవితంలో ఎట్నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది ఆస్ట్రాలజర్స్ అయితే పట్టుకోగలుగుతారు మామూలు వాళ్ళ కంటే కూడా. మీరేంటంటే చంద్రగ్రహాన్ని పరిహారం చేసుకుంటే సంసార జీవితంలో కొన్ని సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే నిత్య జీవితంలో వీళ్ళని ఇబ్బంది పెట్టతే ఏదైనా గ్రహాలు ఉన్నాయంటే కనుక అవి శని రాహులు అన్నమాట. ఈ శని రాహులు ఏ ఇతర గ్రహాలతో కూర్చున్నా, ఏ భావాల్లో కనెక్షన్ జరిగినా కూడా ఈ magha నక్షత్రం ఒకటో పాదంలో జన్మలగ్నం పడ్డం వల్లే కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి.
అదొకటే కాదు, ఇతర మహాదశలు ఏదైనా నడుస్తున్నప్పుడు ఆ మహాదశ గ్రహాలు ఇన్ కేసు మఖా నక్షత్రం ఒకటో పాదంలో స్థితి పొందితే కనుక ఆ గ్రహాలు వాటి అంతర్దశలో చంద్రుడు వచ్చినా శని రాహులు వచ్చినా కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ముఖ్యంగా మనం చూడాలి magha nakshatra కంటే ఎక్కువగా ఇబ్బంది పెట్టే గ్రహం ఒకటి ఉంటుంది, అది గురుగ్రహం అని చెప్పొచ్చు మనం. ఈ గురుగ్రహం ఎలా ఇబ్బంది పెడుతుంది ఆలోచించాం ఒకసారి magha nakshatra నుంచి. ఈ గురుగ్రహం ఎక్కడెక్కడ ఇబ్బంది పెడుతుంది, ఏ సెక్టార్స్లో ఇబ్బంది పెడుతుంది అని చెప్పి ఒకసారి ఆలోచించుకుంటే, వీళ్ళది సింహలగ్నం పడింది ఇన్ కేసు, magha nakshatra ఒకటో పాదం లగ్న నక్షత్రం పడింది అనుకోండి, వీళ్ళైతే ఖచ్చితంగా మానసిక ఆలోచనలో కొంచెం ఇబ్బంది పడుతుంటారు గురువు వల్ల. ఇంకా అదే కాదు, సంతాన సంబంధమైన సమస్యలు కూడా వీళ్ళకి అప్పుడప్పుడు ఎదురవుతూ ఉంటాయి. విద్యా సంబంధమైన సమస్యల్లో కూడా వీళ్ళు కొంచెం ఇబ్బందులు పాలవుతుంటారని చెప్పాలి. అది magha nakshatra ఈ ఒకటో పాదంలో జన్మలగ్నం పడినా రాశి పడినా కూడా మనం చాలా మంది జీవితాల్లో చూస్తాం. ఈ magha ఒకటో పాదంలో వీళ్ళు మానసిక అశాంతి అనేది వీళ్ళు ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది. రెండోది సుఖానికి సంబంధించింది కానీ, లగ్జరీస్ సంబంధించింది కానీ, ఇంకా మాతృస్థానం కాబట్టి తల్లికి సంబంధించిన విషయాల్లో కూడా వీళ్ళు ఏంటంటే గురువు ఎక్కువ ఇబ్బంది పెడతాం వల్ల వీళ్ళు కొంచెం సఫర్ అవుతుంటారని చెప్పొచ్చు ఈ magha ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు. అదొకటే కాదు, ఈ magha ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళకి ఎక్కువగా మ్యారిటల్ ఇష్యూస్ రావటం కూడా నేను చెక్ చేశాను. వీళ్ళ డిజైర్స్ ఏదైతే ఉంటాయో, వీళ్ళ కోరికలు ఏదైతే ఉంటాయో ఆ కోరికలకు సంబంధించిన కెరీర్లో కూడా కొంచెం సఫర్ అవటం కూడా magha ఒకటో పాదం వాళ్ళు చూడొచ్చు మనం. చాలా పోరాడాలి వీళ్ళు కెరీర్కి సంబంధించి. ఇంకా బాగా మనం చూసుకున్నాం అనుకోండి, వాళ్ళకి మ్యారిటల్ ఇష్యూస్ ఎక్కడ వచ్చే అవకాశం ఉంటుంది. మ్యారిటల్ ఇష్యూస్ మనం చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి ఓవర్ యాంగ్జైటీ ఉండటం వల్ల కూడా ఎక్కువ కోపతాపాల్లోకి వెళ్ళటం, ఆలోచన విధానంలో కొంచెం దూకుడుతనం ఉండటం, షార్ట్ టెంపర్ మైండ్ సెట్, దీనివల్ల వీళ్ళకి మ్యారిటల్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఈ మ్యారిటల్ ఇష్యూస్ ముఖ్యంగా ఈ magha లగ్న జాతకంలో మనం చూసుకున్నాం అనుకోండి, magha ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళకి వీళ్ళ జాతకంలో గురుగ్రహం కుజగ్రహానికి సంబంధం ఏర్పడింది.
ఎక్కువగా జన్మలగ్నం మఖ ఒకటి అంటే కనుక మనం అది పురుష జన్మలే చెక్ చేసుకుంటాం. ఎక్కువగా బేసి పాదాలు అబ్బాయిలు పుడుతుంటారు, సరిపాదాలు అమ్మాయిలు పుడుతుంటారు. కాబట్టి లగ్న నక్షత్ర పాదం మఖ ఒకటి అయితే కనుక ఇంకా రాశి అంటావా అమ్మాయిలు అబ్బాయిలు ఎదురు పుట్టే అవకాశం. చంద్రుడు అక్కడ స్థితి పొంది ఉంటే కనుక స్త్రీలైన పురుషులైనా సంసార జీవితంలో ఏంటంటే వాళ్ళకు కొంచెం వీళ్ళకుండే కోపతాపాల వల్ల వాళ్ళ సంసార జీవితాన్ని వీళ్ళే డిస్టర్బ్ చేసుకుంటారని చెప్పాలి. వీళ్ళకుండే యాంగర్నెస్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఆలోచన లేకుండా ఒక్కోసారి ఆవేశంగా అరవటం, వాటి వల్ల కూడా వీళ్ళు జీవితాల్లో కొంచెం సఫర్ తెచ్చుకుంటాం. ఇంకా ముఖ్యంగా అబ్బాయిల విషయంలో అయితే కనుక వీళ్ళ కోపతాపాలు ఒక రేంజ్లో ఉంటాయని చెప్పొచ్చు. అందులో అందరికీ ఉంటాయి అంటే ఇన్ కేసు వీళ్ళ జాతకంలో చంద్రుడు దృష్టి పడుతుంది అనుకోండి, ఇది కుజగ్రహం మీద, అప్పుడు కొద్ది గొప్ప బెటరు. కానీ చంద్రుడు దృష్టి పడతాం అంటే ఇది సమసప్తకం కాబట్టి వీళ్ళ ఆవేశాన్ని అదుపు చేసుకోలేకపోతే కొంతమంది ఏంటంటే వాళ్ళు జీవితాలను ముగించుకునే వాళ్ళు కూడా చూసాం మహా ఒకటో పాదంలో, ఇది జన్మలగ్నం పడ్డం. ఇంకా మంచిగా బలంగా వెళ్ళాలంటే కనుక వీళ్ళకి ఏదన్నా సపోర్ట్ చేసే గ్రహం ఉందంటే అది వాస్తవం చెప్పాలంటే శని సపోర్ట్ చేస్తారని చెప్పొచ్చు. ఒక్కసారి మఖా వాళ్ళకి రాహు కూడా మంచి సపోర్ట్ ఇస్తుంటాడు. వీళ్ళ లైఫ్లో ఏదైనా సాధించాలన్నా కూడా ఈ విదేశాలు వెళ్ళటం కానీ దూరంగా వెళ్ళటం కానీ ఇంటికి, అలాంటి టైంలో ఏంటంటే వీళ్ళు సక్సెస్ఫుల్గా సాధన అనేది జరుగుతుంది. రాహు బాగుంటాడండి. బాగుంది ఏంటంటే శని రాహువులు ఒకటో పాదంలో పీడేస్తారు. ఆ పీడ ఒక్కోసారి వీళ్ళకి ఎలా ఉంటుందంటే సుఖస్థానానికి సంబంధించింది కూడా ఉంటుంది. శని ఎప్పుడైతే వీళ్ళ జాతకంలో ఈ కుజుడితో కనెక్ట్ అవుతుంటాడో, కుజుడితో కనెక్ట్ అయినప్పుడు ఏంటంటే ఈ శని వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు ఏదన్నా పని చేద్దాం అనుకున్నా, లైఫ్లో సక్సెస్ అవుదాం అనుకున్నా వీళ్ళకి లాట్ ఆఫ్ డిజైర్స్ ఉంటాయి. ఈ డిజైర్స్లో ఉండే డిజైర్ ఏదైనా ఉందంటే కనుక భూ సంబంధమైన డిజైర్స్ ఉంటాయి, రెండు ఫ్యామిలీ రిలేషన్స్ సంబంధించిన డిజైర్స్ విపరీతంగా ఉంటాయి. అవి డిస్టర్బ్ అవటం గమనించవచ్చు. ఎప్పుడు గమనించవచ్చు? గురువు కుజుడి మీద దృష్టి పెడుతున్నా, కుజుడితో కనెక్షన్గా వెళ్తున్నా, గురుగ్రహం గురు కుజులు కనెక్షన్ అయినా, అలాగే శని కుజులు కూడా కనెక్షన్ అయినా, ఇంకా రవి కుజులు కనెక్షన్ అయినా, ఇట్లాగా కుజుడితో ఈ గ్రహాలు కనెక్షన్ అయినప్పుడు ఏంటంటే వీళ్ళ లైఫ్లో మ్యారిటల్కి సంబంధించిన సమస్యలు ఎక్కువ ఉంటాయని చెప్పాలి. ఇంకా మఖ నక్షత్రంలో మనం బలంగా చూసుకున్నాం అనుకోండి, కెరీర్ పరంగా చూసుకున్నా కూడా వీళ్ళు బాగా పోరాడాలి. ఇంకా వీళ్ళకి రవి కనెక్షన్ అయినా, రవికి చంద్రుడు కనెక్షన్ అయినా, రాహు కనెక్షన్ అయినా కెరీర్ బాగుంటుంది. మిగిలిన విషయాల్లో అయితే కెరీర్లో కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది. శని కూడా కనెక్ట్ అయ్యాడు అనుకోండి రవికి, వీళ్ళు కూడా ఏంటంటే కొంచెం చాలా సెక్టార్లు సక్సెస్ఫుల్గా వెళ్తుంటారు మఖ నక్షత్రంలో. అది జన్మలగ్నం ఒకటి పడితే.
ముఖ్యంగా వీళ్ళకి వాళ్ళ లైఫ్లో ఈ మ్యారిటల్కి సంబంధించిన సమస్య వచ్చింది, మన దగ్గరికి జాతకాలు వచ్చినాయి అనుకోండి, వాళ్ళ లగ్న నక్షత్రం మఘ పడితే కనుక వాళ్ళ జాతకంలో కుజుడికి శని దృష్టి పడిందా, రాహు దృష్టి పడిందా, గురు దృష్టి పడిందా, లేదు చంద్రుడితో కనెక్ట్, ఇది సూర్యుడితో కనెక్ట్ అయ్యాడా, చంద్రుడు సపోర్ట్ చేస్తాడు, సూర్యుడితో కనెక్ట్ అయ్యాడా లేదు చెక్ చేయండి. అప్పుడు ఎవరు ఇబ్బంది పెడుతున్నారో మనకు తెలుస్తుంది. అంటే ఈ కుజుడితో ఎవరు కనెక్ట్ అయినా కూడా ఇబ్బంది పడుతుంటారు. డిఫాల్ట్గా ఈ కుజుడు కూడా కొద్ది గొప్ప ఏంటంటే వీళ్ళకున్న యాంగర్నెస్ వల్ల ఈ సంసార జీవితాల్ని ఇబ్బందులోకి తీసుకెళ్తుంటాడని చెప్పొచ్చు. రెండోది, గురు కుజులు కనెక్ట్ అయ్యారు వీళ్ళకి. వీళ్ళ సంసార జీవితంలో సమస్యలు రావడానికి ఒకటే కారణం, ఈ గృహాలకు సంబంధించిన డిజైరు, వాహనాలకు సంబంధించిన డిజైరు, కంఫర్ట్స్కి సంబంధించిన డిజైర్ వీళ్ళకి విపరీతంగా ఉంటుంది. ఆ డిజైర్స్ అనేది వీళ్ళ స్పౌజ్ వల్ల డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి వీళ్ళు కొంచెం ఒక రకంగా వాళ్ళ మీద నెగిటివిటీ పెంచుకుంటాం వల్ల కూడా వీళ్ళ లైఫ్లో ఏంటంటే ఈ మ్యారిటల్ లైఫ్ని డిస్టర్బ్ చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇది మక ఒకటో పాదంలో జన్మలగ్నం పడ్డాడు. ఇంకా సైకలాజికల్గా చూసుకుంటే కూడా ఈ డిజైర్స్ విపరీతంగా సైకలాజికల్గా పెరగడం వల్ల కూడా వీళ్ళు ఏంటంటే ఈ స్పౌస్తో గుడ్ రిలేషన్ మెయింటైన్ చేయలేరు. ఎందుకు మెయింటైన్ చేయలేకపోతున్నారంటే గురువు కుజుడు కనెక్ట్ అవడం వల్ల. ఇంకా రవితో కుజుడు కనెక్షన్ పెరిగింది, వీళ్ళకుండే కమ్యూనికేషన్లో ప్రాబ్లమ్స్, ఈ కమ్యూనికేషన్లో స్పౌజ్ మీద ఎక్కువ డామినేటింగ్ నేచర్ పెంచడం, అలా డామినేటింగ్ నేచర్ అనేది వాళ్ళ మీద చూపించడం, దానివల్ల కొంతమంది లైఫ్ డిస్టర్బ్ అవడం కూడా మనం చాలా జాతకాల్లో చూడటం జరిగింది. ఇది జన్మలగ్నం మఖ సింహలగ్నం పడటం వల్ల. అంటే ఒక కుజుడితో ఎవరు కాంబినేషన్ పడ్డారు. ఇంకా శని కాంబినేషన్ పడటం వల్ల ఏంటంటే లగ్నానికి శని వీళ్ళకి ఒక రకమైన పూర్వజన్మ ప్రారంభ పీడాకారకుడు కాబట్టి కొంచెం డిస్టర్బ్ అయినా కూడా వీళ్ళు ఒక రకం చెప్పాలంటే మ్యారేజ్ని ముందుకు లాక్కెళ్తారని చెప్పొచ్చు. ఎప్పుడైనా శని కుజులు కలిసినప్పుడైతే వీళ్ళకి కుజుడిగా పరిహారం చేయాలి. డిఫాల్ట్గా కుజగ్రహాన్ని పరిహారం చేసుకుంటే మ్యారిటల్ సమస్యలు అయితే తీరతాయి. అలాగే రవిగ్రహానికి కూడా పరిహారం చేసుకుంటే కనుక వీళ్ళు ఏంటంటే కెరీర్లో సక్సెస్ వెళ్తూ ఉంటారు. కెరీర్ డిస్టర్బెన్స్ వస్తే ముందు రవి డిస్టర్బ్ అయిపోయి ఉంటాడు. రవితో పాటు ఇన్ కేసు గురువు కలిసినా కుజుడు కలిసినా వీళ్ళు ఏంటంటే వీళ్ళకుండే ఆలోచన కంఫర్ట్స్ వల్ల కెరీర్ని డిస్టర్బ్ చేసుకుంటారు. వాళ్ళ జాతకంలో రవి గురువులు కలిశారు మకా లగ్నం ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి, వీళ్ళు ఏంటంటే జాబ్లో కంఫర్ట్నెస్ ఎదుగుతారు. కానీ వీళ్ళకి వాస్తవంగా కంఫర్ట్ అయితే దొరకదు. వీళ్ళకి కంఫర్ట్ దొరకట్లేదన్న రీజన్ ఏంటంటే వీళ్ళ కమ్యూనికేషన్ అనేది అక్కడ కొంచెం వైల్డ్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది జాబ్ చేసే ప్రాంతంలో డామినేషన్ చేద్దాం అనుకుంటారు కమ్యూనికేషన్లో. అక్కడ వీళ్ళకి ఏంటంటే వీళ్ళ కెరీర్కి డిస్టర్బెన్స్ అనేది వీళ్ళ డామినేటింగ్ నేచర్ వల్ల అవుతుంది.
అందుకే magha నక్షత్రంలో మనం ఇచ్చే సలహా ఏంటంటే ఈ డామినేటింగ్ నేచరు, మాట్లాడేటప్పుడు అధికారం చలాయిద్దాం అవతల వాళ్ళ మీద అని చెప్పి స్థితి ఏదైతే ఉంటుందో మానసిక స్థితి, దాన్ని తగ్గించుకున్నారు అనుకోండి వీళ్ళు కెరీర్లో సక్సెస్ అవుతారు. ఇది జన్మలగ్నం magha 1 పడితే కనుక. రెండు, వాళ్ళు గుడ్ రిలేషన్స్ మెయింటైన్ చేయాలన్నా కూడా వీళ్ళకుండే సైకలాజికల్ డామినేటింగ్ నేచర్ అనేది తగ్గించుకోవాలి. ఆ తగ్గించుకుంటే ఏంటంటే వీళ్ళు సొసైటీలో గుడ్ రిలేషన్స్ కూడా మెయింటైన్ చేయగలుగుతారు. లేదు మీరు తగ్గించుకోలేకపోతున్న పరిస్థితి వచ్చినప్పుడు మీరు సూర్యగ్రహానికి రెమెడీ చేసుకోవచ్చు. ఇన్ కేసు సూర్యుడితో కుజుడు కూడా కనెక్ట్ అయ్యాడు అనుకోండి, అదేంటంటే మనం చెప్పాలి ఇది అగ్నికి ఆజ్యం పోసినట్టు అవుతుంది. రెండు గ్రహాలకి పరిహారం చేసుకోవాలి. అప్పుడు వీళ్ళు సొసైటీలో వీళ్ళకున్న సర్కిల్స్ని బాగా మెయింటైన్ చేయగలుగుతారు, ఫ్రెండ్ సర్కిల్ని మెయింటైన్ చేయగలుగుతారు, వీళ్ళ డిజైర్స్ ఫుల్ఫిల్ అవుతుంది. ఎప్పుడైనా మన డిజైర్స్ ఫుల్ఫిల్ అవ్వాలి అంటే ఫస్ట్ మనం ఏంటంటే మన కమ్యూనికేషన్ బాగుండాలి, సెకండ్ మన ఫ్రెండ్ సర్కిల్తో రిలేషన్స్ బాగుండాలి, ఆ తర్వాత మన డిజైర్స్ ఫుల్ఫిల్ అవుతుంది. ఇక్కడ రవి ఏంటంటే 3 సెక్టార్స్ని డిస్టర్బ్ చేస్తుంటాడు. రెండోది కుజుడు కనెక్ట్ అయ్యాడు మళ్ళీ డిస్టర్బ్ అవుతాడు, రవితో గురువు కనెక్ట్ అయ్యాడు మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు, మా ఫ్రెండ్ సర్కిల్ దగ్గర కంఫర్ట్నెస్ లేదు, మా స్పౌస్ దగ్గర కంఫర్ట్నెస్ దొరకట్లేదు అని చెప్పేసి వీళ్ళు కూడా వాళ్ళ రిలేషన్స్ని ఫ్యామిలీ లైఫ్ని డిస్టర్బ్ చేసుకుంటారు. ఎందుకంటే కంఫర్ట్నెస్ దొరకట్లేదని డిస్టర్బ్ చేసుకుంటారు. అప్పుడు మనం ఏంటంటే ఈ గురువుకి రవికి ఇద్దరికి పరిహారం చెప్పడం వల్ల వీళ్ళ లైఫ్లో ప్రాబ్లమ్స్ని అయితే సాల్వ్ చేయొచ్చు. ఓకే, మీకు ముఖ్యంగా అంటే ఏ సెక్టార్ డిస్టర్బ్ అవుతుంది దానికి ఏ గ్రహ పరిహారం. మ్యారేజ్ అనగానే ఫస్ట్ కుజుడు పరిహారం చేసుకోవాలి. సెకండ్, ఈ కుజుడితో గురువు కలిసినా రవి కలిసినా శని రాహులు కలిసినా కూడా డిస్టర్బ్ అయి ఉంటుంది కాబట్టి ఆ గ్రహాలకి పరిహారం చేసుకోవాలి. అది లేదు శుభగ్రహాలు పడుతుంది దృష్టి పడుతుంది అంటే మ్యారేజ్కి కొద్ది గొప్ప ముందుకు తీసుకెళ్తుంటుంది, డిస్టర్బ్ చేయదు, డైవర్స్ దాకా వెళ్ళదు. అలాగే రిలేషన్స్ బిజినెసెస్ లాస్ అవ్వాలంటే కమ్యూనికేషన్ డెవలప్ చేసుకోవాలి, వీళ్ళకున్న డామినేటింగ్ నేచర్ అనేది మాటల్లో తగ్గించుకోవాలి, అప్పుడు వీళ్ళు రిలేషన్స్లో సక్సెస్ అవుతారు. ఇంకా థర్డ్ వన్ మనం చూసుకున్నాం అనుకోండి, magha మనకి 1 2 3 పాదాలు, ఈ 3 పాదాల వాళ్ళకి ఇలాగే ఉంటుంది కమ్యూనికేషన్లో డామినేటింగ్ నేచర్. దానివల్ల ఏంటంటే వీళ్ళ డిజైర్స్ రిలేషన్స్ ఎక్కువ మెయింటైన్ చేయలేము. వేరే పాదాలకు అలా ఉండదు, 3 పాదాలకు ఉంటుంది. అంటే మనకు వచ్చే క్లయింట్స్ సమస్యలు ఎలా ఉన్నాయి, ఎవరో గ్రహాలు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి మీరు ఏంటంటే వాళ్ళ పర్సనల్ హోరోస్కోప్ స్టడీ చేస్తున్నప్పుడు ఈ గ్రహాలు గుర్తుపెట్టుకోండి. మ్యారేజ్ మెయిన్లో అటు కుజుడు అవుతున్నాడు, ఇక్కడ ఈ కుజుడిని బ్యాలెన్స్ చేసామనుకోండి మీకు ఆల్మోస్ట్ కంట్రోల్ అవుతూ ఉంటుంది అని చెప్పొచ్చు. ఇది మ్యారేజ్ విషయంలో. కంఫర్ట్స్ విషయంలో గురువుని కంట్రోల్ చేయాల్సి వస్తుంది. ఇంకా కెరీర్ విషయంలో సూర్యుని కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. వీళ్ళు ఇతర గ్రహాలతో సంయోగం చెందకూడదు. ముఖ్యంగా ఏంటి, ఒకటో పాదం వాళ్ళకైతే నవాంశ చక్రంలో చంద్రుడు బాగా డిస్టర్బ్ చేస్తుంటాడు. కాబట్టి వీళ్ళు నవాంశ చార్ట్ కూడా మీరు ఒకసారి పరిశీలించారనుకోండి వాళ్ళ మ్యారిటల్ లైఫ్లో, ఈ నవాంశలో కూడా సూర్యుడు చంద్రుడు కనెక్షన్ అయినా, ఈ చంద్రుడు బలహీనుడు అవుతా కూడా సప్తమ భావాన్ని టచ్ చేసినా కూడా మ్యారిటల్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అంటే మీరు పర్టికులర్ గ్రహాన్ని మీరు ఫైండ్ అవుట్ చేసి వాటికి రెమెడీ ఇస్తే సరిపోతుంది. డిఫాల్ట్గా వీళ్ళకుంటే ఓవర్ యాంగ్జైటీ ఏదైతే ఉంటుందో, హార్ష్గా మాట్లాడే తత్వం ఏదైతే ఉంటుందో, దీన్ని కంట్రోల్ చేసుకుంటే కనుక వీళ్ళ మ్యారిటల్ లైఫ్ బాగుంటుందని చెప్తాను. Thank you very much. మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ బెల్ ఐకాన్ బటన్ ఒకటి ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే కనుక నేను చేసే వీడియోస్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటాయి. ఇంకా మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరు ఉన్నారు మఖ ఒకటో పాదంలో జన్మించినట్టు, లగ్న పాదం కానీ, అలాగే చంద్రుడు మఖ ఒకటంలో కూర్చున్నప్పుడు కానీ, ఇది సైకలాజికల్ ఒకటి ఫిజికల్ ప్రాబ్లం వస్తుంది, రెండో సైకలాజికల్గా ప్రాబ్లం ఉంటుంది చంద్రుడు అనగా. మీరు వాళ్ళకి వీడియోలు పంపించారనుకోండి, వాళ్ళు కూడా మేబీ వాళ్ళ లైఫ్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ తీసుకొని మనం మారాలి, మనం ఇలాంటి రెమెడీలు చేసుకుంటే మన లైఫ్ బాగుంటాయని చెప్పి వాళ్ళు నిర్ణయించుకునే అవకాశం ఉంది. మన దగ్గరికి వచ్చి కూర్చొని చెప్పేదానికంటే కూడా వాళ్ళంతా వాళ్ళు కొన్ని వీడియోలు సొంతంగా చూసుకొని వాళ్ళు వాళ్ళు చేంజ్ చేసుకుంటాం అనేది ఎక్కువ జరిగే అవకాశం ఉంటాయి. కాబట్టి మనం ఇలాంటి వీడియోలు చేయడం అనేది జరుగుతుంది. Thank you very much.